నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనం ఫిబ్రవరి మంత్ యొక్క ద్వాదశ రాశి ఫలాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదండి ప్రతిరోజు కూడా. మరి అదే విధంగా ఈ రోజు కూడా ఫిబ్రవరి రాశి ఫలాలతో పాటు ఈ ఫిబ్రవరి మంత్లో మనకున్నటువంటి పర్వదినాలు, ముఖ్యమైన మన హిందూ సాంప్రదాయం ప్రకారం చేసుకునేటటువంటి మన హిందూ పండుగల గురించి తెలియజేస్తారు.
సో వసుంధర గారు, మనకి ఫిబ్రవరి మంత్ స్టార్ట్ అయిపోతుందండి. ఆ మంత్ స్టార్ట్ అవడంతో మనకి మాఘమాసం కూడా స్టార్ట్ అయిపోతుందండి. 28వ తారీఖు అంటే ఫిబ్రవరి మంత్ ఎండ్తో మాఘమాసం కూడా ఎండ్ అయిపోతుంది. మనకి మాఘమాసం యొక్క విశిష్టత అందరికీ చాలా బాగా తెలుసండి. ఇది మనకి మూవీ సాంగ్స్లో కూడా ఉంటుంది. పాత సినిమాల దగ్గర నుంచి లేటెస్ట్ సినిమాలకి మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు అవుతుంది అని చెప్పేసి పాటలు ఆ పెళ్ళికి మాఘమాసానికి చాలా విశిష్టత కలిగి ఉందన్నమాట. అందులోనూ మనం కనుక చూసుకుంటే ముహూర్తాల్లో మాఘమాసంలో దాదాపు 18 రోజుల నుంచి 20 రోజుల వరకు, 25 రోజుల వరకు కూడా, అంటే ప్రతిరోజు కూడాను పెళ్లి ముహూర్తాలు ఎంతో ఉంటాయండి ఈ మాసంలో. అయితే ఈ మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కనుక చూసుకుంటే ఈ మాసంలో ఫస్ట్ పండగలు 4 ముఖ్యమైన పండగలు ఉంటాయండి. ఫస్ట్ మనందరికి బాగా తెలిసింది ఏంటంటే రథసప్తమి ఉంటుంది, దానికి ముందు వసంత పంచమి ఉంటుంది, 8వ తారీఖు భీష్మ ఏకాదశి, మనకి 26వ తారీఖు మహాశివరాత్రి వస్తుందండి. హరహర మహాదేవ శంభో శంకర్ అని చెప్పేసి అది పెద్ద పండగ. ఇలా మనకి 4 ముఖ్యమైన పండుగలు కూడా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఉంటాయి. ఇంకా పెళ్ళిళ్ళ ముహూర్తాలు అయితే చెప్పనవసరం లేదు. వాటితో పాటు విగ్రహ ప్రతిష్టలు, ప్రాణ ప్రతిష్టలు, గుళ్ళు కట్టడానికి కానివ్వండి, లేదంటే ఉపనయనం చేసుకునే వాళ్ళకు కూడాను ఇవి ఈ రోజుల గురించి వెయిట్ చేస్తూ ఉంటారండి చాలామంది. లాస్ట్ 3 నెలలు, 4 నెలలు, 5 నెలల నుంచి అంతా ప్లాన్ చేసుకుని ఉండి అందరూ బయటకు వెళ్ళేసి బాగా చక్కగా చేసుకోవాల్సిన మాఘమాసం అనమాట. అయితే చాలామందికి ఈ మాఘమాసం మనకి ఈ ఉన్న నా అబ్జర్వేషన్ ఏంటంటే 12 రాసుల వరకు ఒక్క 2-3 రాసులకు తప్పక మిగతా అన్ని రాసుల వరకు చాలా బాగుందండి. వాళ్ళకి బాగుంది, లేదంటే తటస్థంగా ఉంది. సో మనకి గ్రహస్థితులు కూడాను అనుకూలిస్తూ ఉంటాయి అనమాట. అంటే బయటకు వెళ్ళి చేయటానికి, ఏదైనా పనులు చేయటానికి కానీ, పెద్ద పెద్ద పనులు చేయటానికి కూడాను ప్లానెట్స్ ఏమీ అంత ఇబ్బంది పెట్టకుండా ఒక తటస్థంగా ఉండి, లేదంటే ప్రోగ్రెసివ్గా ఉండే సైడ్ ఎక్కువగా ఉన్నాయండి. మనం ఎప్పుడూ చెప్పుకునే విధంగా కనుక చూసుకుంటే జ్యోతిష శాస్త్రం మనకి మనిషి సాధించాల్సిన పురుషార్థాల ధర్మము, అర్థము, కామమోక్షం వీటిని సాధించడానికి ఎక్కడ అనుకూలంగా ఉంటుంది, ఎక్కడ ప్రతికూల పరిస్థితి ఉంటుందనే విషయాన్ని జ్యోతిష శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చండి. సో ఇలాంటి జ్యోతిష శాస్త్రం ద్వారా ఈ మాఘమాసంలో ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం.
సురేష్ బాబు గారు, ద్వాదశ రాశుల్లో మనం అన్ని రాశులు 11 రాశుల గురించి కూడా తెలుసుకున్నాం కదండి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో అని. ఇక చివరి రాశి అయినటువంటి మీన రాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది, గ్రహాల యొక్క మార్పు వలన కలిగేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాలను తెలియజేస్తారా?
సో మనం 12, 11 రాసులు ఇప్పటిదాకా చెప్పుకున్నట్లయితే మీనరాశి వారికి చాలా విశిష్టత ఉంటుందండి. మీనరాశి వాళ్ళకి సింబల్ చూస్తే ఒక చేప పైకి ఒక చేప కిందకి ఉంటుందండి. అంటే అన్ని రాశులతో కంపాటబిలిటీ అయ్యే ఒకే ఒక్క రాశి మీనరాశి అండి. పైసీస్ అంటారు. ఈవెన్ వెస్ట్రన్ ఆస్ట్రాలజీ కూడా అదే చెప్తుంటారు. మీనరాశిలో పుట్టిన వాళ్ళు ఎలాంటి వాళ్ళతోనైనా ఎలాంటి పరిస్థితులైనా కానీ చక్కగా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతారండి.
ఎదుర్కోగలుగుతారు.
సో వీళ్ళకి పాపం కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు ఏలినాటి శని వల్ల లాస్ట్ 2.5 years. ఇప్పుడు కూడాను వాళ్ళకి శని నెత్తి మీదకి రాబోతున్నారు, కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది.
కొంచెం ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, తర్వాత క్యాజువల్గా ఉండకుండా కొంచెం డిసిప్లైన్డ్గా ఆధ్యాత్మికంగా ఉంటే, వాళ్ళు ఇప్పుడు ఎంత డిసిప్లిన్ ఎంత ఆధ్యాత్మికంగా ఉంటే అంత డిసిప్లిన్ అదే ఆధ్యాత్మికత వాళ్ళకి మేరు పర్వతంలాగా వచ్చే రోజుల్లో హెల్ప్ కాపాడుతూ ఉందండి. అయితే మీనరాశి వాళ్ళు ఈ ఫిబ్రవరి మంత్లో మంచి సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక హ్యాపీ న్యూస్ ఉంది. ఎందుకంటే వీళ్ళకి శని పెట్టే బాధల నుంచి కొంచెం ఉపశమనం రాబోతుంది కొంతకాలం వీళ్ళకి. అందులోనూ వీళ్ళకి శనికి ఎదురుగా సూర్యుడు రావటం అయితేనేమండి, వాళ్ళ మధ్య వేద విపరీత ఉండదు, తండ్రి కొడుకులు కాబట్టి. బట్ స్టిల్ దాని యొక్క ఇంపాక్ట్ మీనరాశి వాళ్ళకి పడుతుంది. మనం చూద్దాం డీటెయిల్గా ఎలా ఉంటుందో. వీళ్ళకి నక్షత్రం ప్రకారం చూసుకుంటే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలంతా మీనరాశి కింద ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళది ది, దు, షం, ఝ, the, they, దో, చ, చి ఈ సౌండ్లు, ఇదే ఆ పేరుతో ఈ సౌండ్తో కనుక పేరు ఎవరైనా వాళ్ళు ఫస్ట్ పేరు అంటే అందరిని బాగా పాపులర్ అయ్యే పేరు కనుక ఉంటే కనుక వాళ్ళు కూడా మీనరాశిని గమనించాలి. మనకి గురు గ్రహస్థితి కనుక సంచారం కనుక చూసుకుంటే సూర్యుడు 12వ తారీఖు నుంచి మనకి వీళ్ళకి కుంభరాశిలోకి వెళ్తున్నారు. బుధుడు కూడాను కుంభరాశిలో, అంటే ఈ రెండు 12వ స్థానంలో ఉన్నారన్నమాట. అంటే శుక్రుడు వచ్చేటప్పటికి వీళ్ళకి జన్మ రాశిలోనే ఉంటున్నారండి. ఇది ఒక మంచిదని చెప్పుకోవాలి. అయితే కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి మిథున రాశిలో ఉండేసి 4వ ఇంట్లో కుజుడు ఉండడం ఉన్నారండి. ఈ 4 యొక్క గ్రహాల స్థితిని కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, మారిన తర్వాత సూర్యుడు మారిన తర్వాత మారక ముందు కనుక చూసుకుంటే ఫస్ట్ సూర్యుడు 11వ ఇంట్లో ఉండటం వల్ల చాలా బాగా కలిసి వస్తుందండి. విత్త లాభం, ధన ప్రవాహం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి శత్రువులతో గొడవ ఏమైనా ఉంటే కనుక వాళ్ళతో కలిసి కూర్చొని మాట్లాడుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఓవరాల్ కనుక చూసుకుంటే అఖిల విషయ భోగం, అన్ని విషయాలు లగ్జరీగా కంఫర్టబుల్గా ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంది. ఇది కూడాను వచ్చే 3 months 4 months వీళ్ళు శారీరకంగా మానసికంగా చాలా ఉత్సాహంగా చాలా రోజుల తర్వాత ఒక రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి న్యూస్ మనకి మీనరాశి అని చెప్పుకోవాలి. సూర్యుడు మారిన తర్వాత 12వ ఇంటికి వెళ్ళటం అవుతుందంటే ధనం ప్రకారంగా లాస్లో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ రిపప్రియం, వాళ్ళకి కనుక శత్రువులతో కలిసి కూర్చొని మాట్లాడుకొని ఏదైనా కనుక సమస్య ఉంటే సామరస్యంగా చేసుకున్న చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం అని చెప్పుకోవాలి. అఖిల విషయ భోగం అన్ని విషయాల్లో చాలా చక్కగా లగ్జరీగా కంఫర్టబుల్గా ఉంటారు. పర్టికులర్గా శుక్రుడు వచ్చేటప్పుడు భోగకారకుడు అండి. ఆయన ఫిజికల్గా కానివ్వండి, మెంటల్గా కానివ్వండి, రూపం ప్రకారం కానివ్వండి, అట్రాక్షన్ ప్రకారం చాలా చక్కగా యోగ్యతనిస్తారండి. ఫస్ట్ హౌస్లో వెరైటీ ఆఫ్ ఎంజాయ్మెంట్లు చేసే అవకాశం ఈ మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. అయితే సూర్యుడు వీళ్ళకి మారిన తర్వాత 12వ ఇంట్లో ఉండి 6th house చూడటం వల్ల ఏమవుతుందంటే అండి, మిక్స్డ్ రిజల్ట్. సూర్యుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్ ఏమని చెప్తారంటేనండి, వీళ్ళకి రోగాలు ఏమన్నా ఉన్నా ఇప్పటిదాకా బాధపడుతుంటే వాటి నుండి ఉపశమనం వస్తుంది. శత్రువులు వీళ్ళకి ఇప్పటిదాకా ఎవరిని కనుక బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే వాటి నుంచి ఉపశమనం వస్తుంది. తర్వాత వీళ్ళకి మనకేం చేస్తారంటే వేద అన్న కాన్సెప్ట్ కూడా ఉంటుంది అనమాట. ఈ కాన్సెప్ట్ ఉండడం వల్ల వీళ్ళకి కొన్నిసార్లు శని వచ్చే శని ఒక వీళ్ళకి పెట్టే ప్రభావం నుంచి కొంచెం రిలీఫ్ వస్తుంది టెంపరీగా. అట్లీస్ట్ ఒక 30 డేస్ నుంచి 40 డేస్కి రిలీఫ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏమంటారు, స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధనవ్యయ ప్రాణ పర్యంత మాపత్తి రవమానం రయే అని చెప్తుంటా, వ్యయే రవు అని చెప్తున్నా. 12 ఇంట్లో కనుక ఉంటే ఏమవుతుందంటేనండి అవమానం జరిగే సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత అయ్యో ప్రాణం పోతుందేమో అలాంటి సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కూడా స్వస్థానం చైవ, స్థానంలో కనుక ఏమైనా కనుక ఉంటే పదవి నష్టం ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీటి యొక్క ఇంపాక్ట్ చాలా తక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరికీ దీనివల్ల ఎఫెక్ట్ అవ్వరు, కొంతమంది మాత్రం దీని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఫోర్త్ హౌస్లో కుజుడు ఉండి 7th house 11th house చూడటం వల్ల ఇది కూడా మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట. మనకేం చెప్తారంటే ఫోర్త్ హౌస్లో కనుక ఉంటే భాగ్యహాని, భయం, క్రూరం, బంధువైరం, ధనక్షయం, రోగపీడాది సంతాపం చతుర్థ స్థానికే కుజే అని చెప్తారనమాట. నాలుగో ఇంట్లో కుజుడు ఉండడం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనానికి కూడా హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రూర బుద్ధి కలిగి ఉంటారు. బంధువులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కుజుడు వీళ్ళకి మంచి కూడా చేస్తూ ఉంటారండి. ఎలా మంచి చేస్తుంటారంటే గెయిన్ ఆఫ్ మనీ, 11వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువుల పైన విజయం, తర్వాత ధనం ప్రకారంగా చాలా బాగుంటుంది. పనిలో ఏదైనా కనుక పని వాళ్ళకు ఎంత కష్టమైనా సరే పడేసి అనుకున్న పనిని చక్కగా సాధించుకోగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ మానసికంగా ఆందోళన చెందే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుడు వీళ్ళకి బిందాస్ మంచి హెల్ప్ చేస్తూ ఉన్నారండి. ఇది కూడాను వీళ్ళకి వచ్చే 4 months February, March, April, May 4 months శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి చాలా మంచి హెల్ప్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు ఈ శుక్రుడికి శుక్రవారాలు కనుక చేసుకొని చక్కగా తెల్లటి బట్టలు వేసుకొని నవ్వు ముఖంతో ఉండి అందరితో సౌమ్యంగా మాట్లాడగలిగితే వీళ్ళకి రెమెడీస్ ఇవేనండి, సింపుల్ రెమెడీస్. ఇవి కనుక చేసుకోగలిగితే శుక్రుడు వల్ల వచ్చే 4 నెలల్లో చాలా మంచి హ్యాపీ డేస్ అయితే ఉన్నాయని మనం చెప్పుకోవాలన్నమాట. శుక్రుడు జన్మరాశిలో ఉంటే ఏమవుతుందంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థ లాభ స్యాత్ భృగు జన్మగే భృగునందని అని చెప్తారనమాట. అంటే ఏమని చెప్తారంటే వీళ్ళకి ధనం ప్రకారం చాలా బాగుంటుంది, సౌఖ్యంగా ఉంటారు. తర్వాత మనకి ఏమని చెప్తారంటే అండి, బంధువులు కాకుండా బయట నుంచి లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్కి అయితే కనుక లేడీస్ ద్వారా అప్పటిదాకా పరిచయం లేని వాళ్ళు కొత్తగా పరిచయం అయ్యి వాళ్ళతో చక్కగా ఏమంటే ఫ్రెండ్షిప్ చేయటం కానీ, ఇలాంటి పనులు చేయడానికి కానీ, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేసుకోవడానికి కానీ ఉంటే అకేషనల్గా వాళ్ళతో కనుక ఏదైనా టాస్క్ ఉంటే ఆ టాస్క్ వరకు మనం ఫిక్స్ చేసుకుంటే వాళ్ళు వచ్చేసి హెల్ప్ చేసేసి ఆ టాస్క్ చేసి వెళ్ళిపోతారనమాట. ఇలాంటి పనులు చేయడానికి చాలా చక్కగా ఉంటుంది. యత్న కార్య లాభాత్, ఏదైనా కనుక పని చేస్తే ఆ టైంలో ఆ పనిలో లాభం వచ్చేసి చక్కగా వీళ్ళు ఎంజాయ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక మంచి ఆస్పెక్ట్ అని చెప్పుకోవాలి. అంతేకాకుండా వీళ్ళకి 7th హౌస్లో దృష్టి ఉండటం వల్ల పర్టికులర్గా మనకేమని చెప్తారంటే లేడీస్కి జెంట్స్కి మధ్య మంచి అన్యోన్యత ఉంటుందండి. అది భార్యాభర్తలు కావచ్చండి, లేదంటే మదర్ ఫాదర్ కానివ్వండి, లేదంటే మదర్ రిలేటెడ్ కానివ్వండి, లేదంటే సిస్టర్ రిలేటెడ్ కానీ, ఎవరైనా కనుక ఎనీబడి లేడీస్ రిలేటెడ్ అనమాట. అది లేడీస్ అయినా కానీ జెంట్స్ అయినా కానీ ఇంట్లో వాళ్ళకి లేడీస్తో సత్సంబంధాలు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఏమైనా ఉంటే కనుక మనస్పర్ధలన్నీ పోయేసి చక్కగా వాళ్ళతో కలిసి కావాల్సిన పని సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి మనం అంగగోచారం కాన్సెప్ట్ వైజ్ చూసినట్లయితే కనుక నక్షత్రాల వైజ్ ఈ మీన రాశి వారికి ఎలా ఉందో తెలియజేస్తారు.
మనం నక్షత్రాలు పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. మనకి ఇందులో పూర్వభాద్ర ఫస్ట్ పాదం కూడా ఉంటుంది. మనం ఇది కూడాను వీళ్ళకి ఒక్క రకంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి 4 విషయాల్లో ఫేవరబుల్గా ఉందండి, ఒక్క విషయం ఛాలెంజింగ్ ఉంది. ఎక్కడ పాజిటివ్గా ఉంటుందంటేనండి, మృష్టాన్నం, చక్కగా భోజనం తింటారు. మన ఎందుకు శుక్రుని వల్ల వీళ్ళకి చాలా యోగ్యతను ఇస్తారండి. ఇది చాలా బాగుంటుంది. సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటాయి, జయప్రదంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటారు. అన్నీ మంచి శకునాలే ఉన్నాయి మీనరాశి వాళ్ళకి. నేను ఇందాక అదే చెప్తున్నాను, బిగినింగ్లో చెప్పాను, ఫిబ్రవరి మంత్ వీళ్ళకి చాలా న్యూట్రల్గా ఉంటుంది. శని పెట్టే బాధల నుంచి ఉపశమనం వచ్చేసి ఒక కొత్త ఏమంటారంటే షైనింగ్ ఇళ్ళలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ ప్రకారంగా సౌఖ్యము, సంపదలు, జయము, లాభము. ఒకే ఒక్క విషయం కేర్ఫుల్గా ఉండాలి. ఇది కూడాను మృత్యు భయము, ఏదో ఒక దానికి వీళ్ళకి మృత్యు గురించి భయపడుతూ ఉంటారు. మృత్యు అంటే మన శరీరానికి సంబంధించి కాదండి, మనం చేస్తున్న వర్క్ కానివ్వండి, మనకున్న యాంబిషన్స్ కానీ, మనకున్న విజన్ కానీ, వీటిలో కాదేమో, మనం అచీవ్మెంట్ అవ్వలేమో, వాళ్ళకి ఒక డ్రీమ్స్ ఉంటాయి కదండి, అవ్వవేమో అనక భయంతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కూడాను అన్ని విషయాలు చాలా బాగుంటుంది, లాభప్రదంగా ఉంటారు, జయం బాగుంటుంది. మంచి భోజనం చేసేసి ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేసేసి సౌఖ్యంగా హ్యాపీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి కూడాను మృత్యు భయము వీళ్ళకి 19వ తారీఖు నుంచి లాస్ట్ 10 డేస్లో భయపడి ఉంటూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రేవతి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఉందండి. ఒక 3 విషయాల్లో ఛాలెంజ్, 3 విషయాల్లో పాజిటివ్గా ఉంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉంటుందంటే సౌఖ్యంగా ఉంటారు, లాభప్రదంగా ఉంటారు. ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైనా కనుక బయట స్టే చేయాల్సిన వచ్చిన అవసరం ఉండేసి పరవాసం అని చెప్తారనమాట. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లాంగ్ జర్నీలు చేయాల్సిన వాళ్ళకి, లేదంటే సొంత ఇంట్లో నుంచి కొంతకాలం బయటికి వెళ్ళిపోయి అక్కడ ఉండాల్సిన అవసరం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడంటేనండి, దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ గొడవలు కూడాను మనకి ఏమని చెప్తారంటే సోదరుల ద్వారా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి ఉన్న టాస్క్స్ ఏదైనా ఫుల్ఫిల్ చేయాలనుకుంటే వీళ్ళకి ఎగ్జిక్యూట్ చేసి చూపించాలంటే ఆ ఎగ్జిక్యూట్ టయానికి కాక దాంతో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళకి పరవాశం, నాశనము అంటే వీళ్ళకి కొంచెము ఆపోజిట్ జెండర్ అంటారు కదండి, లేడీస్ జెంట్స్ ద్వారా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది రేవతి నక్షత్రం వాళ్ళకి. సో ఇది మనకి ప్లానెట్ నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం లేదంటే పురుష నాశనం అని చెప్తారనమాట. అందేమవుతుంది, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి జెంట్స్ అయితే లేడీస్కి ఏదో ప్రాబ్లం అయ్యి అది వీళ్ళకి ఇబ్బంది పెడుతుంది. సపోజ్ వాళ్ళకి ఏదో హెల్త్ కాంప్లికేషన్స్ వస్తే అది వీళ్ళకి ఇంప్రూవ్ అవుతుంది. అదే మనకి లేడీస్ అనుకుంటే జెంట్స్ వాళ్ళకి బాగా సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా అయ్యేసి అది వీళ్ళకి ఇన్ రిటర్న్ ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుందండి.
మరి వీరికి ఈ మీనరాశి వారికి ఫిబ్రవరి మంత్లో చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కానీ దానాలు కానీ ఏమైనా ఉన్నాయేమో తెలియజేస్తారా?
వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే వచ్చే 2 మంత్స్ చాలా బాగుందండి. చాలా రిలీఫ్ కూడా వస్తుంది ఎల్నాటి శని నుంచి. మనకి ఎల్నాటి శనికి సంబంధించిన పరిహారాలు మనకి 2025 రాశి ఫలాలు ఆల్రెడీ చెప్పుకున్నామండి.
ఏలినాటి శని నుంచి.
చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళ గురించి ఇచ్చాను. బట్ ఈ మంత్ వరకు వీళ్ళు కనుక ఒక్క సూర్యుడికి సంబంధించి ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకుంటే చాలా బాగుంటుంది. వీళ్ళకి మృత్యు భయం అని ఉంది కాబట్టి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేయించుకోగలిగితే పుట్టమట్టితో పార్థివ శివలింగం చేసి వీళ్ళకి అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి శుక్రవారాలు కొంచెం నియమంగా ఉండేసి తులసి చెట్టుకి కనుక దీపం పెట్టుకొని తులసి చెట్టు కనుక ప్రార్థన చేసుకుంటే వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంట్లో ఎవరికైనా హెల్త్ కనుక బాగలేకపోయినా కానీ హెల్త్ సంబంధించిన విషయాలు చాలా మెరుగ్గా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మరి ఈ మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంది అన్న విషయాలన్నీ కూడా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి మీనరాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉంది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూసారు కదా. మరి ఈ ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎలా ఉండబోతుంది ఈ ఫిబ్రవరి మంత్లో అన్న విషయాలన్నీ కూడా మన ప్రీవియస్ వీడియోలో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రాశి గురించి అయితే చెప్పడం జరిగింది. సో మీరు గనక మీ రాశికి సంబంధించిన ఈ ఫిబ్రవరి మంత్ ఫలితాలను గనక చూడకపోయినట్లయితే మన ప్రీవియస్ వీడియోస్లో ప్రతి ఒక్క రాశిది కూడా మనం రాశి ఫలితాలు చేయడం జరిగిందండి ఈ మంత్కి సంబంధించి. సో ఆ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఖచ్చితంగా వీడియోస్ అన్ని కూడా వాచ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీరు ఎవరైనా కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి నేరుగా వారితో మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.